అందరికీ తెలుసు కదా, ఏపీలో అయితే గొడవలు ఏ స్థాయిలో జరుగుతున్నాయో. అటు అధికార పార్టీ మరియు ప్రతిపక్ష నాయకుల వ్యక్తులు అయితే ఒకరి మీద ఒకరు తీవ్రమైన దాడి చేసుకుంటున్నారు. తీవ్రమైన శాంతి భద్రతల సమస్యను అయితే సృష్టిస్తున్నారు. ఈ సందర్భంగా అధికార పార్టీకి సంబంధించిన, అంటే ప్రస్తుతం అధికార పార్టీకి ఉన్న వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు గవర్నర్కి అయితే ఫిర్యాదు చేస్తారు. ముఖ్యంగా కొందరు అధికారులు స్వార్థపూరిత ప్రయోజనాల వల్ల ఈసీ కొంతమంది అధికారులు కలిసి ఈ యొక్క నిర్ణయాలు తీసుకొని ఏపీని ఒక వల్లకాడుగా, ఏపీని ఒక శ్మశానంగా మార్చుతున్నారని చెప్పేసి వైసీపీ పార్టీకి చెందిన నాయకులు, ముఖ్య నాయకులు అయిన perni nani, మిగతా నాయకులు కలిసి ఏపీ గవర్నర్కి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. శాంతి భద్రతలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉందని చెప్పేసి వాళ్ళైతే గవర్నర్కి అయితే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ సందర్భంగా ఒక కీలక విషయాన్ని అయితే చెప్పడం జరిగింది. వేరే రాష్ట్రానికి చెందిన రిటైర్డ్ I IPS అధికారి దీపక్ మిశ్రా వల్లే ఈ యొక్క గొడవలు జరుగుతున్నాయి అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఆ అధికారి మరి చంద్రబాబు నాయుడు ఈసీ కుమ్మక్కై వైసీపీ నాయకుల మీద, వైసీపీ కార్యకర్తల మీద వైసీపీ నాయకులు చీల్చి చెండాడుతున్నారని, ఎవరైతే టీడీపీకి ఓట్లు వేయలేదో వాళ్ళని టార్గెట్ చేసుకొని తీవ్రమైన గొడవలు సృష్టిస్తున్నారని చెప్పేసి వైసీపీ పార్టీకి చెందిన నాయకులు అయితే గవర్నర్కి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ముఖ్యంగా దీపక్ మిశ్రా వల్లే ఈ యొక్క గొడవలు జరుగుతున్నాయని అయితే వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఓకే మరి thank you.